నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి సుఖ సంపదలు పొందాలి అంటే ఏం చేయాలి, అలాగే దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే మనకి బాగుంటుంది అనేది అంశం గురించి అయితే మాకు చెప్పారు. అలాగే ఏంటంటే అధికారుల అనుగ్రహాన్ని పొందాలి అన్నా కానీ కొంతమందికి వచ్చేసి గవర్నమెంట్ పనులు చాలా పెండింగ్లో ఉండిపోతాయి. సో వాటన్నిటిని క్లియర్ చేయాలి అన్నా కానీ సో మరి ఏం చేస్తే వారికి ఆగిపోయిన పనులన్నీ క్లియర్ అవుతాయి అంటారు?
తప్పకుండా అమ్మ. చాలామంది ప్రభుత్వ వ్యవహారాల్లో పనులు కాక ఊరికే ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ అధికారుల అనుగ్రహాన్ని పొందడానికి, అధికారులతో పని చేయించుకోవడానికి వాళ్ళు అడిగిన ఫైల్స్ వీళ్ళు ఇవ్వలేరు, వీళ్ళు ఇచ్చిన వాటితో వాళ్ళు సాటిస్ఫై అవ్వలేక పనులు జరగక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడు ఒక స్థలం ఉందనుకోండి, ఆ స్థలాన్ని ఎన్ఓసి రావాలంటే దానికోసం తిరుగుతూ ఉంటారు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో తిరుగుతుంటారు, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటారు. అట్లాగే ఒక ఇల్లు కట్టుకోవాలని ప్లానింగ్ వేసి ప్లాన్ని మున్సిపల్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే ప్లాన్ అప్రూవల్ కాక మున్సిపల్ ఆఫీస్ అధికారుల చుట్టూ తిరుగుతూ దానికి కారణాలు వాళ్ళు పెట్టిన నియమ నిబంధనల ప్రకారం ఈ ప్లాన్ లేదని, నా మున్సిపల్ కూడా ప్లానింగ్ ప్రకారమే ఇది ఉండాలి కాబట్టి ఆ పారామీటర్స్లో ఇది లేదు కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇవ్వడానికి వాళ్ళు వెనకాడుతూ, వీళ్ళేమో మాకున్న పరిధిలో మేము ఇవన్నీ చక్కగానే చేశాము కానీ పర్మిషన్ రావట్లేదని వీళ్ళు, ఇట్లా రకరకాల అనేక రకాల కారణాలు, అనేక రకాల ఇబ్బందులు. కొంతమంది లోన్స్కి అప్లై చేస్తారు, లోన్స్ అప్రూవ్ అవ్వవు, ఇండస్ట్రీ పెట్టాలనుకుంటారు, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు, అనేక రకాల కొంతమంది కాంట్రాక్టర్స్ ఉంటారు, కాంట్రాక్టర్స్కి బిల్లులు గవర్నమెంట్లో రావాల్సిన బిల్లులు రాక వాళ్ళకి పనులు శాంక్షన్ అవ్వడం నుంచి, శాంక్షన్ అయిన తర్వాత పనులు చేయడం దగ్గర నుంచి మళ్ళీ ఆ పనులు చేసిన తర్వాత బిల్లులు సబ్మిట్ చేసినాక మళ్ళీ ఆ పేమెంట్స్ రావడం దాకా అనేక రకాల స్టెప్పుల్లో అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటన్నిటికీ కారణం జాతకరీత్యా ఉండే గ్రహస్థితులు కారణం. అట్లాగే వాళ్ళ పేరు, పేరులో ఉండే నెంబరు, పేరులో ఉండే నెగిటివ్ ఎనర్జీయా, పాజిటివ్ ఎనర్జీయా, రాంగ్ నెంబరా, సంథింగ్ ఏదో ఒకటి వీళ్ళని అడ్డుపడుతూ ఉంటుంది, అడ్డు పెడుతూ ఉంటుంది. వీళ్ళెంత దైవ భక్తులైనా ఎంత ఇదైనా సరే ఏదో రకంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఇలా ఇబ్బంది పడేవాళ్ళు ముఖ్యంగా ప్రతి గురువారం ప్రతి ఆదివారం దేవాలయానికి వెళ్ళడం ఒక అలవాటు చేసుకోవాలి. గురువారం నాడు దత్తాత్రేయుడి గుడికి కానీ, సాయిబాబా గుడికి కానీ, శివాలయానికి కానీ వెళ్ళాలి. ఆదివారం నాడు సుబ్రహ్మణ్య స్వామి గుడికి కానీ, నరసింహస్వామి గుడికి కానీ, శివాలయానికి కానీ వెళ్ళాలి. ఇది ఒక అలవాటు కింద చేసుకోవాలి. మాకు పనులు అవ్వట్లేదు, మేము తిరుగుతున్నాము అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి ఫండమెంటల్గా ప్రతి గురువారం ఆదివారం గుడికి వెళ్ళడం అలవాటు చేసుకోవాలి. నేను నా కష్టాన్ని నమ్ముకుంటానని అంటే నమ్ముకోండి, తప్పేం లేదు. బట్ మనం చెప్పే రెమెడీస్ ఆసక్తిగా చేయాలనుకునే వాళ్ళకి, ఆసక్తిగా మాకు ఆసక్తి ఉందండి, మాకు దైవభక్తి ఉంది, చేస్తాము, మేమేం చేయాలో తెలియట్లేదు అనుకునే వాళ్ళకి మాత్రమే మనం చెప్తున్నాము. మాకు నమ్మకం లేదనే వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరమే లేదు, వాళ్ళకి అవసరమే లేదు ఏంటి. సో ఇలా చేస్తూ ఇంకా మీ ప్రాబ్లం బాగా జటిలంగా ఉంది, చాలా పెద్ద మొత్తంలో గవర్నమెంట్ నుంచి డబ్బులు రావాలి, బిల్స్ పెండింగ్లో ఉండిపోయినాయి, వర్క్స్ పెండింగ్లో ఉండిపోయినాయి, నాకు రావాల్సింది పెండింగ్లో ఉంది, నేను ఇవ్వాల్సిన వాళ్ళు పెండింగ్లో ఉంది, నేను చేయాల్సిన పేమెంట్స్ వాళ్ళు నన్ను సతాయిస్తున్నారు, రోజు ఆఫీస్కి వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని అనుకునేటట్టయితే అనుకునే వాళ్ళు అధికారుల అనుగ్రహాన్ని పొందడానికి అమ్మవారి మంత్రం చక్కగా లలితా సహస్రనామంలో అమ్మవారి మంత్రం ఒకటి ఉంది. దీన్ని రోజు 108 సార్లు జపం చేసుకోవడం వల్ల, 108 సార్లు కుదరకపోతే 54 సార్లు, 54 సార్లు కుదరకపోతే 21 సార్లు, ఇంక 21 సార్ల కన్నా తక్కువ చేస్తే అది మామూలుగా అక్కడికక్కడికి ఆ ఎనర్జీ సరిపోతుంది. కానీ మనకి కావాల్సిన పనికి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అమ్మవారి దృష్టిలో మనం పడాలంటే కాస్త తీవ్రంగానే చేయాలి. ఇప్పుడు ఒక స్కూల్లో ప్రిన్సిపాల్ దృష్టిలో ఒక స్టూడెంట్ పడాలంటే వాడు ర్యాంక్ తెచ్చుకొని స్కూల్ ఫస్ట్ వస్తే ప్రిన్సిపాల్ దృష్టిలో పడతాడు, లేదంటే అందరు విద్యార్థులతో పాటే ఉంటాడు. మనం కూడా అమ్మవారి దృష్టిలో పడాలంటే కొంచెం ఆవిడని తీవ్రంగానే భక్తి శ్రద్ధలతో మనం పూజించాలి. ఇలా పనులు కావాల్సిన వాళ్ళు, దైవానుగ్రహం కావాల్సిన వాళ్ళు అమ్మవారి మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రితా రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మంత్రం మరోసారి చెప్తా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రితా రాజ్యలక్ష్మీ కోశనాథా చతురంగ బలేశ్వరి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే ఈ మంత్రాన్ని మీరు ఏదైనా సరే ఒక గురువారం రోజు కానీ ఒక ఆదివారం రోజు కానీ మంచి రోజు చూసుకొని తిదివార నక్షత్రాలు చూసుకొని మొదలుపెట్టి రోజుకి 108 సార్లు జపిస్తే మంచిది. ఇది జపిస్తూ ఒక మండలం పాటు అంటే 41 రోజులు ఈ ప్రక్రియ చేయాలి. ఈ 41 రోజుల్లో వచ్చే గురువారాలు అమ్మవారికి ఇదే మంత్రంతో కుంకుమార్చన చేయాలి. చేసి శనగలు నివేదనగా పెట్టాలి. తాలింపు శనగలు అమ్మవారికి నివేదనగా సమర్పించి ఈ పనులు ఈ బలంగా మీ కోరిక ఏది ఉందో అమ్మవారికి విన్నవించుకొని బలంగా అమ్మా నీ దయతో నాకు ఆ పని పూర్తవుతుంది అనే విశ్వాసాన్ని మీ మనసులో చూపించాలి. అప్పుడు అమ్మవారి అనుగ్రహం తొందరగా లభిస్తుంది. మనసులో డౌట్ ఉండి మనం పూజ చేస్తే వర్కౌట్ అవ్వదు. మనసులో బలంగా అమ్మవారి అనుగ్రహంతో నాకు ఈ పని పూర్తి అవుతుంది అని ఖచ్చితంగా నమ్మి మనం ముందుకు వెళ్ళడం ద్వారా ఖచ్చితంగా వీళ్ళకి ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఇతర కార్యాలయాల్లో కానీ లేదా ఇతర బ్యాంకుల్లో కానీ జరగాల్సిన పనులు, శాంక్షన్ అవ్వాల్సినవి, రావాల్సిన పేమెంట్లు అన్నీ కూడా సవ్యంగా జరిగి మీరు కూడా సవ్యంగా వ్యాపారం చేసుకోవడానికి, మీరు ఇవ్వాల్సిన పేమెంట్స్ సకాలంలో ఇవ్వడానికి, మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవ్వడానికి ఈ మంత్రం అత్యద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని నమ్మకంతో చేసుకోవాలి. నమ్మకంతో చేయడం ద్వారా పరిపూర్ణంగా వీళ్ళు అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళు అనుకున్న టార్గెట్ని రీచ్ అయ్యి వాళ్ళు కోరిన కోరికల్ని నెరవేర్చుకోవడానికి అన్ని రకాల మార్గాలు ఏర్పడతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఈ మంత్రాన్ని మీ అధికారుల అనుగ్రహాన్ని సంపాదించడానికి 41 రోజులు చేయమన్నాం. 21 రోజులు పూర్తయినా కూడా ఎటువంటి మార్పు లేదు, ఎక్కడా కదలిక, ఏ ఫైల్స్ కదలట్లేదు అని అనుకొని మీకు అనిపిస్తే కనుక గురువారం నాడు అమ్మవారికి పూజ చేయమన్నాను కదా, ఆదివారం నాడు గోధుమలు దానాగా పెట్టాలి ఆవులకి. గోధుమల్ని, నానబెట్టిన గోధుమల్ని ఆవులకి, గోమాతకి దానాగా పెట్టాలి. అంటే రోజు ఈ 108 సార్లు ఈ మంత్రాన్ని చదువుకోవాలి. గురువారం నాడు ఈ మంత్రంతో అమ్మవారికి అర్చించాలి, కుంకుమార్చన చేయాలి, అమ్మవారికి తాలింపు శనగలు నివేదించాలి.
ఇంకా పని అవ్వట్లేదు అనుకుంటే ఆదివారం నాడు గోమాతకి గోధుమల్ని దానాగా తినిపించడం వల్ల మీ పట్ల కర్కశంగా ఉన్న అధికారులు కానీ, మీ పట్ల నిర్దయగా ఉన్న అధికారులకు కానీ అన్ని రకాలుగా అనుకూలత పొంది మీరు తప్పకుండా మీ కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేసుకోగలుగుతారు.
ఓకే గురుగారు, అధికారుల యొక్క అనుగ్రహం పొందాలి అనుకున్నా కానీ, లేదంటే ఆగిపోయి ఉన్న గవర్నమెంట్ పనులు పూర్తి అవ్వాలి అన్నా కానీ మరి ఏ విధంగా చేస్తే పూర్తవుతాయి, అలాగే దానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలనే అంశం గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి.